Welcome to double seven T V, అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్. నర్సీపట్నంలో అల్లూరి విగ్రహాన్ని ఆవిష్కరించిన అతిరథ మహారథులు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో పెదబొడ్డేపల్లి బ్రిడ్జి వద్ద క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తొమ్మిది అడుగుల అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ సుశీల్ సింహ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ ముందుగా విగ్రహం ఏర్పాటు చేసిన క్షత్రియ సేవా సమితి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇకపై ఈ సెంటర్ అల్లూరి సీతారామరాజు సెంటర్గా పిలువబడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అతిరథ మహారథులతో పాటు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు శాఖల అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చేయడం ద్వారా విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు మన మంత్రులు. తెలియజేస్తూ అభినందనలండి అందరికీ. మహనీయుని తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహాన్ని వీక్షించవలసిందిగా కోరుచున్నాం. సత్కరిస్తారండి. ఒక్కొక్కరుగా వెనక నుంచి ఉన్న స్టెప్స్ ద్వారా చేరుకుంటారండి. ముఖ్య అతిథులు ముందుగా ఐపీఎస్, ఎస్పీలకు, డిఎస్పీలకు, పోలీస్ సిబ్బందికి, గ్రామ ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. మీరందరి కరతాళ మధ్యన పూలమాలతో పూలమాలలు వేయబోతున్నారు మన గౌరవ అతిథులు. మీ అందరూ కూడా కార్యక్రమాన్ని పండగ నర్సీపట్నానికి పండగ వాతావరణం మనందరి ముందు ప్రత్యక్షమైంది. ఈ పండుగ కారణం మన గౌరవ సభ్యులు, గౌరవ అతిథులు రావడం, నర్సీపట్నాన్ని వారి అప్పుడు అల్లూరి ఎలా పాదస్పర్శతో ఈ ప్రాంతాన్ని పునీతం చేశారో అలాగే ఈ రోజు ఈ పండగ కారణం మన గౌరవ అతిథులు పూలమాలతో సత్కరిస్తున్నారు. అందరూ ఆ కార్యక్రమాన్ని కళ్ళారా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఇది మనందరికీ గర్వకారణం. అల్లూరి అందరి వారండి, ఏ ఒక్కరికి చెందిన వారు కాదు ఈయన, అందరి వారు. మన్యం ప్రజల్లో వెలుగు నింపడానికి ఈయన చేసిన త్యాగాలు మనం ఇరవై నాలుగు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.